తెలుగువారి మొదటి పండగ ఉగాది. అందుకే దీనిని తెలుగు సంవత్సరాది అని పిలుస్తారు. ఈ ఏడాది ఉగాది పండగ మార్చి 30న ప్రారంభమైంది. అందుకే ఆ రోజున ugadi pachadi తిని దినచర్య మొదలు పెడతారు. ఉగా అంటే నక్షత్ర గమనం లేదా జన్మ, ఆయుష్ అని అర్థం. వీటికి ఆది ఉగాది అంటే ప్రపంచంలోని జనుల ఆయుష్కు మొదటి రోజు ఉగాది. ఉగస్య ఆది అనేదే ఉగాది. ఇంకొక విధంగా చెప్పాలంటే యుగం అనగా రెండు లేక జంట అని అర్థం. ఉత్తరాయణ దక్షిణాయనాల ద్వయ సంయుతం యుగం కాగా ఆ యుగానికి ఆది ఉగాది అయ్యింది. పురాణాలు పండితులు తెలిపిన వివరాల ప్రకారం ఉగాది పండగ ఆంతర్యం గురించి కొన్ని విషయాలను తెలుసుకుందాం. తెలుగు సంవత్సరాది ఉగాది జీవన రాగాన్ని ఆలపించే కోయిల గానాలు, మమతల పరిమళాలు పంచే ప్రసవాలతో ఆహ్లాదకరమైన వాతావరణం, కష్టాల వడగాల్పులకు చలించక చైత్రంలో తరువుల్లా స్థిరంగా నిలవడమే లక్ష్యం. ఒక్కోసారి ఆశల ఆకులు రాలినా మళ్లీ చిగురు తొడుగుతుందనే ధీమా, నవజీవితానికదే నాంది, మరెన్నో ఉగాదులకు పునాది. చైత్రమాసంలో ప్రకృతి సప్తవర్ణ శోభితమవుతోంది. మూడు వారిన తనువులు చిగురాకుల చీరలు చుట్టి హోయిలు పోతాయి. అందాక మోగబోయిన కోకిల గొంతు సవరించుకుని కిలకిల రాగాలు పలికిస్తోంది. పల్లవాలు సోయగాలు పోతే మల్లెలు మధుర పరిమళాలు వెదజల్లుతాయి. ఎటు చూసినా ఆనందాలు ఆహ్లాదాలతో హృదయంగా ఉంటుంది. చైత్రమాసాన్ని మధుమాసంగానూ పిలుచుకుంటాం. మధువు అంటే తేనె. జీవితం తేనెలా అమృతతుల్యం కావాలనేదే ఉగాది పండగ ఆంతర్యం. పురాణాల ప్రకారం బ్రహ్మదేవుడు ఈ సమస్త చరాచర విశ్వాన్ని చైత్రమాస శుక్లపక్ష పాడ్యమి నాడు ప్రారంభించారు. అందుకే చైత్ర ఆరంభ దినాన్ని వేడుక చేసుకోవడం ఆనవాయితీ. అబ్బదౌ నింబకుసుమం శర్కరామ హృత్యరుత్యం భక్షితం పూర్వమాయేతు తద్వర్షే సౌఖ్యదాయకం సతయు వజ్రదేహయ సర్వసంపత్కరాయ చ సర్వరిష్టి వినాశాయ నింబకం దశభక్షణం. ఉగాది రోజున మన శక్తికి తగ్గట్టుగా పూర్ణ కుంభదానం చేయడం శ్రేష్టం. వెండి, రాగి లేదా మట్టి పాత్రను నీళ్లతో నింపుతారు. అందులో గంధం, పూలు, అక్షింతలు, మామిడి, వేప, మోదుగ, నేరేడు, అశోక తదితర పత్రాల చిగుళ్ళు వేసి పూజిస్తారు. ఆ కుండను గురువులకు కానీ, పెద్దలకు కానీ, ఇంటి పురోహితుడికి కానీ ఇచ్చి వారి ఆశీస్సులను పొందుతారు. చైత్రమాసి జగద్బ్రహ్మ ససర్జ ప్రథమేహిని శుక్లపక్షే సమగ్రం తు తథా సూర్యోదయే సతి శ్రీ మహావిష్ణువు మత్స్యావతారమెత్తి సోమకాసురుడి నుంచి వేదాలను రక్షించి బ్రహ్మదేవుడికి అందజేశాడు. ఆ శుభదినమే ఉగాది అనే కథనము ఉంది. కొన్ని ప్రాంతాల్లో ఉగాదిని మత్స్య జయంతిగా వేడుక చేసుకునే ఆచారం ఉంది. ఉగాది అంటే ముందుగా గుర్తొచ్చేది ugadi pachadi. షడ్రుచుల సమ్మేళనమైన ఆ ప్రసాదం సేవించడంతో పాటు ఆచరించాల్సిన శాస్త్రోక్త విధులున్నాయి. నూతన సంవత్సర కీర్తనాధ్యారంభం, ప్రతి గృహధ్వజారోహణం, నింబ పత్రాసనం, వత్సరాది శ్రవణం, నవరాత్రారంభ. నూతన సంవత్సర ఆరంభాన్ని సూచిస్తూ ఉగాది ఆసనమయ్యే వేళ భగవత్ కీర్తనలు పాడుకుంటూ కాలక్షేపం చేయాలి. ద్వారాలను తోరణాలతో అలంకరించాలి. తీపి, పులుపు, కారం, చేదు, ఉప్పు, వగరు కలగలిసిన పచ్చడిని ఆస్వాదించాలి. ఇందులో ఉపయోగించే పదార్థాలన్నీ ఆరోగ్యదాయకమే. ముఖ్యంగా వేపపూత శరీరంలో చేరిన క్రిములను నశింపజేస్తుందని ఆయుర్వేదం చెబుతుంది. జీవితంలో ఎదురయ్యే కష్టసుఖాలను సమానంగా స్వీకరించాలనేందుకు ప్రతీకగా షడ్రుచులతో మిశ్రితమైన ugadi pachadi సేవిస్తారు. ఎలాంటి అనుభవం ఎదురైనా స్థిర చిత్తంతో ఎదుర్కోవాలనే హితబోధ ఇందులో ఉంది. ugadi pachadi సేవనంతో వజ్ర సమానమైన దేహం, దీర్ఘాయుష్యు లభిస్తుందని పండితులు చెబుతున్నారు. తిథిని మన బ్రహ్మ, వారాన్ని మయబ్రహ్మ, నక్షత్రాన్ని త్వష్ణ బ్రహ్మ, యోగాన్ని శిల్పి బ్రహ్మ, కరణాన్ని విశ్వాగ్న బ్రహ్మ, ఇలా పంచాంగాన్ని పంచబ్రహ్మాలు సృష్టించారే. ఈ పంచబ్రహ్మలనే సనాతన బ్రహ్మల్ని పిలుస్తారు. తిదౌష్య శ్రేమాప్నోతి వారదాయుష్యు వర్ధనం, నక్షత్రాత్ హరతే పాపం, యోగద్రోహ నివారణం, కనాత్కార్య సిద్ధిస్తూ పంచాంగ ఫలముత్తమం, కాల విత్కర్మకృత్ ధీమన్ దేవతానుగ్రహం లభేత్. మనం ఏమి చేసినా సత్ఫలితాలను ఆశిస్తాం. అందుకే పంచాంగ శ్రవణానికి ప్రయోజనాలను కల్పించారు మహర్షులు. తిథుల శ్రవణ ఫలితంగా సంపదలు, వార శ్రవణంతో దీర్ఘాయుష్యు నక్షత్రం గురించి తెలుసుకోవడం వల్ల పాపహరణం, యోగ శ్రవణ మూలంగా రోగ నివారణ, కరణ శ్రవణ ఫలంగా కార్యసిద్ధి ప్రాప్తిస్తున్నాయన్నారు పండితులు. కనుకనే ఉగాది నాడు పంచాంగ శ్రవణంతో తరిస్తారు. ఆధ్యాత్మిక కోణం, బంధుమిత్రులతో జీవితాన్ని నిత్య నూతనంగా మలుచుకోవడమే పర్వదినాల అంతరార్థం. ఉగాది కూడా అందరితో కలిసి వేడుకలా జరుపుకోవాలి. అబ్దౌద్ బంధు సంయుక్తే మంగళ స్నానమాచరేత్ వస్త్రం రాభరణై దేహమలంకృత్య తతశ్చుచి. ఉగాది కళ సంబంధమైన పర్వం కనుక ఆదిత్యుణ్ణి విశ్వసృజనకు ఆరంభ దినం కాబట్టి సృష్టికర్త బ్రహ్మను ఆరాధించాలి. అలాగే ఇష్టదేవతలను పూజించి పెద్దల ఆశీస్సులు అందుకోవాలి. శ్రీరామనవమి 9 రోజుల పాటు ఘనంగా నిర్వహించడం ఆచారం. దానికి ఆరంభ దినం ఉగాది.